నమస్తే అండి. janatabar ఇప్పుడే సాంగ్ చూశాను, చాలా బాగుంది. రమణ గారు నాకు బాగా పరిచయం, మళ్ళీ రమేష్ రెడ్డి గారు. ఈ సినిమాకి ఆయన director అండ్ డబ్బులు కూడా పెట్టింది ఆయన, ప్రొడ్యూస్ కూడా ఆయనే చేశారండి. లక్ష్మీరాయ్ గారికి బేసిక్గా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు కాంచనా నుంచి. సో అందరికీ బాగా పరిచయమైన artist. ఇప్పుడు సోలోగా హీరోయిన్ ఓరియంటెడ్గా janatabar ఒక కమర్షియల్ టైటిల్తో ఆయన ఒక మంచి కథను చేయడం జరిగింది. సో నేను అడిగాను కమర్షియల్ టైటిల్ ఏంటి అంటే janatabar ఏంటి అని అడిగితే, లక్ష్మీరాయ్ గారు బేసిక్గా అక్కడ డ్యాన్స్ బార్లో ఒక డ్యాన్సర్. కాకపోతే నాకు నచ్చింది ఏంటంటే ఒక ఇండియాలో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ని తీసుకొని ఒక రెవెంజ్ ఫార్మేట్లో ఈ సినిమా చేయడం జరిగింది. సో నాకు బాగా నచ్చింది ఏంటంటే టైటిల్ కమర్షియల్గా ఉన్న బట్ తీసుకున్న కంటెంట్ ఒక మన దేశంలో జరిగిన ఒక మంచి ఒక ఇన్సిడెంట్ని ఏం జరిగింది దాన్ని ఫిక్షనైజ్ చేసి చేశారు. సో సినిమా మనం చేయొచ్చు, బట్ కమర్షియల్ సినిమాలే చేయాలి. కాకపోతే అందులో కంటెంట్ని బేస్ చేసుకొని సొంత డబ్బులు పెట్టుకొని సొంతంగా ఆయన డైరెక్ట్ చేయడం నాకు చాలా బాగా నచ్చిందండి. సో రమణ గారు నిజంగా అంటే మీ అంటే ఎఫర్ట్ మిస్ అవ్వదు.
Thank you.
మీ మీరు నేను అనుకోవడం ఏంటంటే సినిమాని ఒక మంచి చేద్దాం, ఒక దీని ద్వారా ఒక మంచి చెప్దాం అన్నది మీ థాట్కి చాలా నాకు బాగా మీకు thanks చెప్తున్నాను.
ఖచ్చితంగా
సో ఈ సాంగ్ చాలా బాగుందండి. వినోద్ యాజమాని గారు మ్యూజిక్ చేశారు అండ్ మమతా గారు పాడారు. సో కొరియోగ్రఫీ అశోక్ రాజు గారు.
అశోక్ రాజు గారు సార్.
సో మిగతా ఇంకొక సాంగ్ కూడా చూశాను, చాలా బాగుంది. సో డెఫినెట్గా ఈ cinema November twenty first release అవుతుంది. సో లక్ష్మీరాయ్ గారి ఫ్యాన్స్ అందరూ చూడండి అండ్ సినిమా మంచి సినిమాని మీరు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ, అండ్ ఈ సినిమాలో లక్ష్మీరాయ్ గారితో పాటు ప్రదీప్ రాత్ గారు ఉన్నారు, శక్తి కపూర్ గారు ఉన్నారు. సో మంచి మంచి ఆర్టిస్టులతో ఆయన ఈ సినిమా చేయడం జరిగింది. Janata Bar cinema out and out commercial cinema అండి. నవంబర్ ట్వంటీ ఫస్ట్న రిలీజ్ అవుతుంది. సో మీరు ఆ సినిమాని చూసి ఎంకరేజ్ చేయండి.